హాయ్ అండి, welcome to my channel. పచ్చిమిర్చి గోంగూర రుబ్బుడు తాలింపు ఎలా చేసుకోవాలో చూద్దాం. వలుసుకొని కడిగి గిన్నెలో పెట్టుకుందాం. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి పడతాయి. చాలా బాగుంటుందండి ఇది. మీరు చూడండి, రెండు టమాటాలు కట్ చేసేసుకున్నాం. ఉప్పు, పసుపు, చిన్నది ఉల్లి ఉల్లిగడ్డ ఒకటి. గోంగూర ఉల్లిగడ్డ కాంబినేషన్ అదిరిపోయింది అనుకో, అసలు చాలా బాగుంటుందండి. ఒక టీ గ్లాసు వాటర్ ఉడకాలి కదా మనకు గోంగూర పచ్చిమిర్చి టమాటాలు. వాటర్ వేసుకుందాం, ఇంకా ఉడకబెట్టుకుందాం, పొయ్యి మీద పెట్టు. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పప్పు గుత్తి పెట్టి రుబ్బుకుందాం. పప్పు గుత్తి పెట్టి ఇట్లా మెత్తగా రుబ్బుకొని తాలింపు వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా రుబ్బుకున్నాము. ఇట్లా రుబ్బుకొని ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. గోంగూర తాలింపు వేసుకుందాం. మినపప్పు శనగ మినపప్పు శనగపప్పు జీలకర్ర ఆవాలు పప్పు కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది, తింటా ఉంటే నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు, కొంచెం వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచుకున్నాం. ఉల్లిపాయ ముక్కలు, గోంగూరకు ఉల్లిపాయలు చాలా బాగుంటుంది కాంబినేషన్. కరివేపాకు వేసుకున్నాం. తాలింపు వేగితేనే తాలింపు చక్కగా వేగిపోయింది. తాలింపు మంచి కరెక్ట్గా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తాలింపు పర్ఫెక్ట్గా వేసుకోవాలి ఎవరైనా సరే. చూడండి ఎంత చక్కగా వేగిందో, ఇట్లా వేగాలి. తాలింపు రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉంది, చాలా బాగుంటుంది. విలేజ్లలో ఇట్లానే చేసుకుంటారు. ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. సింపుల్గా ఈజీగా చేసేది గోంగూర రుబ్బుడు తాలింపు చాలా అద్భుతంగా ఉంటుంది. నెయ్యి వేసుకొని తింటా ఉంటే చాలా బాగుంటుంది. గోంగూర ఐరన్, గోంగూర తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. సింపుల్గా ఈజీగా అయిపోయేది గోంగూర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.